బసంతనగర్ కు పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. పాలకుర్తి మండల ప్రెస్ భవన్ ఆధ్వర్యంలో ఆదివారం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ను స్థానిక పాత్రికేయులు పూలమాలలు, పట్టు శాల్వలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మక్కాన్ సింగ్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గ ప్రజలకు ప్రజాపాలన అందించడమే తన ఏకైక లక్ష్యమన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం, ఎన్టీపీసీ, అంతర్గాం, పాలకుర్తి మండలాల మౌలిక సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందన్నారు. రామగుండం నియోజకవర్గ ప్రజలకు అవినీతి రహిత పాలనను అందించడమే తన ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని, తన స్వంత పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ఇతర పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నానన్నారు. పైరవీల పేర ప్రజలను ఇబ్బంది పెడితే సహించేది లేదన్నారు.
చిన్ననాటి నుంచి కూడా మనమందరం పెరిగింది ఒక మంచి కల్చర్లో. దాంట్లో నా ఉన్నత కుటుంబం కావచ్చు, తర్వాత నా పెరిగినటువంటి ఒక ఒక కమ్యూనిటీ కావచ్చు, ఒక కా కార్మిక వ్యవస్థలో చదువుకున్నప్పటి నుంచి పాజిటివ్గా స్పోర్ట్స్లో రావడం, తర్వాత అన్ని పాజిటివ్ థింకింగ్ ఉండడం, తర్వాత నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక సంస్కారం, తర్వాత మంచి చేయాలని ఒక పట్టుదల ఉంది కాబట్టి ఎప్పుడు కూడా పోటీలో ఉండాలి కానీ కక్ష సాధింపులు ఉండద్దు అనుకున్నాం. ఇక్కడ భాష మంచిగా ఉంటుంది చెప్తే ఆ రకంగా అయిపోయింది, ఒక రకంగా అలవాటు అయిపోయింది. ఎవడెక్కడ ఓడుస్తున్నా కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఈ బాడీకి అయిపోయింది కాబట్టి ఈజీ తీసుకుంటా ఉన్నాం. సో ఏదైనా కూడా చాలా పాజిటివ్గా పోయేటువంటి ఒక వ్యక్తిత్వం ఉండి చాలామంది నిందలు, అపనిందలు, రకరకాల వేధింపులకు గురి చేసినా కూడా దేనికి కూడా పట్టించుకోకుండా నా పని నేను చేసుకుంటూ పోవడం అనేది చేస్తున్న ఆలోచన ఎప్పుడు కూడా ఈ ప్రాంతానికి ఏం చేయాలి, ఏదో ఒక రోజు లైట్లు పెట్టు, రోజు ఊడ్చే పని నేను ఏం చేపిస్తా అని చెప్పడము, ఎప్పుడు ఎవరు చేయకున్నా కూడా ఇప్పుడు సర్పంచ్ల వ్యవస్థ అయిపోయింది. రేపు సర్పంచ్ లేకుండా కూడా సెక్రటరీ ఉంటాడు, ఆ జరిగే పనులు జరుగుతూనే ఉంటాయి. అవి కాకుండా శాశ్వతంగా చెప్పుకోదగ్గట్టు ఉండాలి, భవిష్యత్ తరాలకి నలుగురికి ఉపాధి, ఈ ప్రాంత అభివృద్ధి అన్నీ జరగాలని ఒక ఆలోచన.
ఈ కార్యక్రమంలో బసంతనగర్ రిపోర్టర్లు అధ్యక్షుడు కొంకటి రవీందర్, ప్రధాన కార్యదర్శి గొర్రె తిరుపతి యాదవ్, జిల్లా దాడుల కమిటీ చైర్మన్ అధ్యక్షుడు సిపెల్లి రాజేశం, గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షుడు మాదాసు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.